అందరికీ నమస్కారం అండి. అందరూ హాయిగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈ అమ్మ పల్లెటూరు ముచ్చట్లకు స్వాగతం. ఎక్కడికి బయలుదేరింది అనుకుంటున్నారండి? ఈరోజు నేను మా అమ్మని చూడడానికి మా అమ్మగారు ఊరు వెళ్తున్నానండి. ప్రతి ఆడపిల్ల అమ్మ ఇంటికి వెళ్ళాలంటే అది ఒక పండగ, ఒక సంతోషం అండి ప్రతి ఆడపిల్లకు. 20 సంవత్సరాల నాడు మనము అత్తగారింటికి, 20 సంవత్సరాల వయసులో అత్తగారింటికి వచ్చేసి అన్ని లోటుపాట్లు జీవితంలో నలిగిపోయి ఎప్పుడన్నా అమ్మగారింటికి వెళ్ళాలంటే చాలా సంతోషంగా ఉంటుందండి. అక్కడ ఏమి పెట్టకపోయినా గ్లాసు మంచినీళ్ళు తాగినా చాలా ఆనందంగా ఉంటుందండి. మనిషి దిశ బాల్యంలో చాలా విలువైందండి. చాలా మెమొరీ జ్ఞాపకాలు ఉంటాయండి ఈ బాల్యంలో. అవన్నీ గుర్తు చేసుకుంటూ అప్పుడప్పుడు రిలాక్స్గా అమ్మగారింటికి వెళ్తూ ప్రతి ఆడపిల్లకి అదేనండి ఒక తీపి గుర్తు. వెళ్తూ ఉన్నాను.
అన్ని కారుకాయలు.
తోటలో చెట్టల్లోటివేమో. టెంకాయలు రాలినాయంట, అన్నీ గుట్టు పోస్తున్నారు. నూనె ఏదో చేపిస్తారు,
అవి నూనెకి వేస్తారు.
నూనె ఏదో గానుగులు నూనె ఏదో చేపిస్తారంట. తోటలో రాలున్నాయని తీసుకొచ్చి గుట్ట పోసారంట. ఇవంతా మేము అప్పుడు ఇక్కడ తిరిగాడిన ప్రదేశం అండి. ఇక్కడంతా ఆడుకునేవాళ్ళము ఈ చెట్ల కింద. ఇక్కడంతా కోరాబు ఆటలు, ఈ కోళ్ళు, ఇక్కడంతా కోళ్ళు మకం. ఈ చెట్ల కింద అంతా ఆడుకునేవాళ్ళం అండి మేము. ఈ చెట్ల కింద ఎంతో అద్భుతంగా ఉంటుంది, చల్లంగా ఆటలాడుకునేవాళ్ళం మేము ఇక్కడ. ఇంటి పక్కనేనండి ఇది ఇల్లు, అది ఇల్లు, అది ఇంటి పక్కనే ఇలా ఉంటుంది. ఇలా ఇదంతా ఆడుకునేవాళ్ళం, చేసేవాళ్ళం. మరి పూలు ఇది ఇల్లు, ఇదంతా ఇల్లు, ఇదంతా ఇల్లు అండి. ఇది సెకండ్ గేటు. పూర్వం పూరిళ్ళు ఉన్నాయండి మాకు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇల్లు మా అన్నోళ్ళు బాగానే కట్టుకున్నారు ఇల్లు. అలా కట్టుకున్నారు.
రేపు మే నెల, ఈ నెల 5వ తారీఖు నుంచి అకాల వర్షాలు పడతాయి అంటున్నారు.
పడతాయంటున్నారే. వర్షాలు, మంచిగా వర్షాలు పడతాయి అంటున్నారు.
ఇలా కట్టుకున్నారు.
పడతాయంట, అకాల వర్షాలు పడతాయి అంటున్నారు.
ఈ స్విచ్ బాగా పని చేయట్లేదా?
అవి మెట్లు. ఇది ఇల్లు.
బయట పని చేయట్లేదా?
ఇది మా అమ్మకి తెచ్చి ఇచ్చాను.
లోపలిదే.
మా నాన్నగారండి, మా నాన్నగారి ఫోటో. మా నాన్న గుర్తు చేసుకుంటూ ఉంటానండి. చాలా మెమొరీ జ్ఞాపకం అండి. మా నాన్న చాలా నేర్పాడు మాకు. అవన్నీ నేను ఒక వీడియో పెట్టాలనుకుంటున్నాను. ఎంతో నేర్పినాడు. ఆయన నేర్పిన దానివల్ల మేము ఈ స్థాయిలో ఉన్నామండి. జీవితంలో ఎన్నో సమస్యలు ఎదుర్కోవడం, ఎన్నో బాధ్యతలు నెత్తనేసుకోవడం, ఒక జీవితాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకోవడం, ఇవన్నీ నాన్నగారు నేర్పారండి మాకు. ఇది స్వర్గస్థులైనారు. 5 ఇయర్స్ అయిపోయిందండి మా నాన్న స్వర్గస్థులై. చాలా బాగా చెప్తారు భారతం, రామాయణం. ఆయన కథల రూపంలో కళ్ళు మూసుకొని చెప్తారండి భారతాన్ని. చాలా ఘట్టాలు, భారతంలో చాలా ఘట్టాలు ఎంతో వివరంగా ఎంతోమంది వినేవాళ్ళండి చెట్టు కింద కూర్చొని మా నాన్నగారు చెప్తూ ఉంటేను. ఆయన పాండవుల అరణ్యవాసం నుంచి అజ్ఞాతవాసం వరకు కళ్ళు మూసుకొని ఒక కథ రూపంలో ఎంత వివరంగా చెప్పేవాళ్ళండి. చింత చెట్టు కింద మంచం వేసుకున్నారంటే అందరూ వచ్చి కూర్చుంటారండి ఊర్లో, భారతం చెప్పండి, భారతం చెప్పండి అని. మేము కూడా పక్కన కూర్చొని వినేవాళ్ళం అండి.
అందరికి అకౌంట్లు వేసేస్తున్నారు.
చాలా నేర్చుకున్నామండి మేము అవంతాను.
ఈ ముసలోళ్ళకి,
అవే మాకు కూడా కొంచెం ఆ వారసత్వం అనేది అవి కూడా మాకు వస్తూ ఉంటుందండి.
వికలాంగులు
మన తల్లిదండ్రులు మనం ఏమి చేస్తామో, మనం ఏమి చెప్తామో పిల్లలకు అవే మనకి కొంత పర్సెంట్లో మన జీవితంలో మనకు నడుస్తూ ఉంటాయండి.
ఆ జ్ఞాపకాలు, ఆ గుణాలు అవి. ఇదండి మా నాన్నగారు. మా వదిన వడలకి పప్పు రుబ్బుతా ఉన్నదండి. మేము వచ్చినామని హడావుడిగా పప్పు రుబ్బుతా ఉంది వడలు కాలవడానికి. ఎందుకు అంటే ఏం లేదు, వడలు చేస్తాను తినిపోండి అని. బాగానే చూసుకుంటారండి. మా అన్న తోటలోకి వెళ్ళాడంట. మా అమ్మకి ఏమన్నా తెచ్చినట్టు చేతిలో పెట్టాము. ఉదయాన్నే పాలు ఇచ్చింది, తాగినాము. వడలకి పప్పు రుబ్బుతా ఉన్నారు. అండి, మరో జీవితాన్ని ఇచ్చింది, భూమి మీదకి తీసుకొచ్చింది కన్నతల్లి. కన్నతల్లి రుణాన్ని ఎప్పటికీ తీర్చుకోలేము.
పేలు పడతాయని గుండు కొట్టించేది.
జన్మభూమిని, కన్నతల్లి రుణాన్ని ఎన్నటికీ తీర్చుకోలేమంటండి. వాళ్ళు వేసిన పునాదులే ఈరోజు మాకు జీవితంలో ఈ స్థాయిలో ఉన్నామంటే వాళ్ళని చెప్పుకుంటూ వాళ్ళకు రుణపడి ఉండాలండి. మనం ఏం చేయగలుగుతామండి వాళ్ళకి అంతకన్నా.
మాట్లాడేదన్నా.
అదిగోనండి, కూర్చొని ఉంది. బాగా హుషారుగా కింద కూర్చుంటుంది, పైకి లేస్తుంది.
కింద కూర్చొని చివక్కన లేస్తుంది.
కింద కూర్చొని చివక్కన లేస్తుంది. మోకాళ్ళ నొప్పులు ఏమీ లేదు. తన పని తను చేసుకుంటా ఉంటుంది. ఇదండి మా అమ్మ.
మేము కూడా మెట్లు కూడా కింద చిన్న మెట్లు కూడా ఎక్కలేకుండా.
మా అమ్మగారు కన్న తల్లి, జన్మనిచ్చిన తల్లి.
<laughs>
కన్న తల్లిని ఎప్పుడూ మర్చిపోకూడదండి. తల్లి రుణం తీర్చుకోలేమంటారు. మనం జన్మించిన జన్మభూమిని, తల్లి రుణాన్ని ఎప్పటికీ తీర్చుకోలేం. వాళ్ళు వేసిన పునాదులేనండి ఈరోజు మనకి ఈ స్థాయిలో ఉన్నామంటే. ఏమండి, ఇదండి మా అమ్మ. మా ఊరికి వచ్చాము. మా అమ్మని తీసుకుంటా ఉన్నాను ఫోటో. ఆమెకి 90 దగ్గర దాపులో ఉన్నది. బాగా హుషారుగానే తిరుగుతుంది, తన పనులు తను చేసుకుంటా ఉంటుంది. అప్పుడు ఇక్కడ కూర్చొని ఆడుకుంటా ఉండేవాళ్ళం అండి. ఇది మాకు రచ్చ ఒక జ్ఞాపకం అండి. ఎప్పుడు ఇక్కడ కూర్చొని ఆడేవాళ్ళము. ఇదో ఇలానే ఇట్లా.
అమిటికి రా నాన్న. ఇట్లా ఆడేవాళ్ళమండి, ఇట్లా ఆడేవాళ్ళమండి మేము కూడాను. ఇలా పలంకిలో ఇలా ఆడుకునేది. ఇక్కడ పులి జూజం అనేది ఇట్లా గీసినారండి, అది లేదు ఇప్పుడు. అక్కడ కూర్చొని ఆడుకునే వాళ్ళము. ఇక్కడంతా పోలేరమ్మ గుడి, అక్కడంతా జాతరలంతా జరిగేది, బాగా సందడిగా ఉండేదండి. ఇది మా నడూరులో రచ్చ. ఎప్పుడు మేము ఇక్కడ కూర్చొని పిల్లలు బడి పక్కనే ఆడుకుంటూ, అక్కడ బడి వదులుతానే ఇక్కడ కూర్చొని ఆడుకుంటా ఉండేవాళ్ళం అండి. ఇక్కడంతా యాప చెట్లు అంతా ఉన్నాయి, అంతా రూపురేఖలే లేకుండా పోయినాయండి. ఇప్పుడు అసలు గుర్తే లేకుండా పోయింది. ఇది ఒక జ్ఞాపకంగా తీసుకుంటున్నాము. Thanks పాప. వీళ్ళు ఎవరో కూడా ఇప్పుడు పిల్లకాయలు తెలియదండి. వాళ్ళతో కొంచెం ముచ్చట్లు ఆడాను, బయలుదేరుతున్నాను.